సో మళ్ళీ చాలా రోజుల తర్వాత మనం గోవా నుంచి వచ్చిన తర్వాత కలుసుకోవడం.
కలిసి ఇదే కలవటం.
అప్పుడు కలుద్దామని ఎక్స్పెక్ట్ అనుకో.
అంటే ఇది ప్రాపంచికమైన మీటింగ్ కాదు, ప్రకృతిపరమైంది. అంటే అర్థమైంది, లావాదేవీ లేదు, బిజినెస్ లేదు, మోసం లేదు, ఏం లేదు, అబద్ధాలు లేవు, ఏది ఉందో అది ఉంది.
ప్రకృతికరం.
సో ఇంతకుముందు చాలాసేపు మాట్లాడుకున్నాం కదా, ఊరికి కొన్ని సరదా ప్రశ్నలు అడుగుతా, మీకు నచ్చింది చెప్పండి.
అడగండి.
ఒకరి మీద ద్వేషం ఎందుకు వస్తుంది?
మంచి పాయింట్. నేనంటే ఒకదానికి రెండు ఆన్సర్స్ ఉంటాయి. ఎందుకు ఏబీ లాగా మా వాడికి.
ఇది ఆయనకి ఇవ్వండి చెప్తా.
నేను నువ్వు ఫస్ట్ నుంచి చెప్పు రాము.
నువ్వు వాడికి వచ్చింది చెప్పు.
మీరు పెట్టుకోండి, నేను చూసుకుంటేది. నేను పట్టుకుంటాను.
నువ్వు పట్టుకో, నువ్వు చేతితో పట్టుకోలేవు.
నువ్వు పట్టుకో చేతితో హాయిగా.
పట్టుకో. ఆ దేశం ఎందుకు వస్తుందంటే నేను ఒక రకంగా
ఎందుకంటే ఈ ప్రశ్న ఎందుకు చెప్తున్నంటే, నేను ద్వేషించొద్దు అనుకుంటున్నా అంటే ఫస్ట్ అది ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి కదా.
నేను మంచోడిని భావన ఎప్పుడైతుందో, నేను కరెక్ట్గానే చేస్తున్నాను, అవతల వాళ్ళు తప్పు చేస్తున్నారంటే నాకు కోపము ద్వేషం వస్తుంది. అంటే నేను కరెక్ట్గా చేస్తున్నా అనుకున్నాను కాబట్టి చెడు చేస్తున్నాడు చూడు, అతను కరెక్ట్ అయితేనే అతను చేసేది. అర్థమైందా? ఎవడు పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్ అయితేనే ఆ పనులు జరుగుతున్నాయి అన్నమాట. అందుకేనంటే నేను చేసిందే కరెక్ట్ అనే భావన వల్ల నాకు కోపం వస్తుంది కాబట్టి అందరూ చేసినవన్నీ వాళ్ళు వాళ్ళు కరెక్ట్గానే అనిపిస్తుంటే కోపం రాదని నేను అనుకుంటున్నా. మరి వీడేం చెప్తాడు?
కోపం అనేది ఒకటి,
మైక్.
మైక్
కోపం ఒకటనో దేశం.
ద్వేషం, ద్వేషం అనేది చాలా విషపూరితం అది.
చాలా దేశం అనేది చాలా అసలు అంటే అది దాని దేన్ని విషానికంటే కూడా పోల్చలేని ఒక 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 ఆయుధం అది. దేశానికి మించిన ఆయుధం మనం చెడిపోవటానికి.
ఇంకోటి లేదు.
అంటే అంటే ఆయుధాన్ని తీసుకొని మన అలెగ్జాండర్ లాగా దేశాన్ని సాధిస్తుంది, కానీ ఈ ఆయుధం మన దగ్గర ఉంటే ముందు మనల్ని నరుక్కుంటాం ముందు. దేశం మొత్తానికి కారణం అంటే మా ఎక్స్పీరియన్స్ ప్రకారం దేశం అసలు నేను అనుకోవటం పెద్ద దేశం,
అవును.
నాది అనుకోవటం పెద్ద దేశం.
మీరు ఎప్పుడన్నా ఎవరితోనో కొట్లాడారా?
మేము
ఫస్ట్ ఈ సినిమాలో ఇన్ని ఫైటింగ్లు చేసినా కానీ చిన్నప్పటి నుంచి ఎవరిని ఇంతవరకు కొట్టలేదు, కొట్టలేదు, పాడలేదు. కానీ ఒకటో దాంతో కొట్లాడుతున్నాం. మాయకి మధ్యలో,
వచ్చింది కదా.
మాయానికి మాయకి సత్యానికి మధ్యలో రెండింటికి మధ్యలో కొట్లాడుతున్నాం.
ఓకే, అంటే ఈరోజు అర్థం చేసుకోవడం కోసం కొట్లాడుతున్నారు.
అర్థం చేసుకోవటం కోసం.
అర్థం చేసుకోవడం కొట్లాడుతున్నాం అంతే కదా తప్ప వేరే ఉద్దేశం కాదు.
మీకు ఎవరి మీద ద్వేషం అట్లా లేదు కదా?
లేదు. ఇప్పుడు ఇంతకుముందు ఉండే సరదాగా ఉండేది, తెలియని అజ్ఞానంలో ఉండేవి. ఇప్పుడు అందరినీ సమానంగానే ప్రేమించాం, ప్రయత్నిస్తున్నాం అనమాట. ఇంకా కరెక్ట్గా అవ్వలేదు.
దేశం అంటే నేను అనుకున్నది నాకు అడ్డుపడుతున్నారంటే దేశం వస్తుంది. నేను అనుకున్న దానికి నాకు ఎవరైతే నాకు పిల్లడు కావచ్చు, నా భార్య కావచ్చు, నా పక్కింటి వాళ్ళు కావచ్చు, నా మనిషి ఏంటంటే నేను అనుకున్న ఒక అంటే ఇతను అనుకున్నది సత్యం ఉన్న దాన్ని ఎవడైతే అడ్డుపడుతున్నాడో వాళ్ళందరూ దేశిస్తున్నాడు, మొదలు పెడుతున్నాడు మనిషి.
అవును, ఎవరన్నా ద్వేషిస్తాడు మనిషి, అంతే.
బట్ అనుకోవటంలోనే నువ్వు అనుకునే కాడ తేడా ఉందనిపిస్తుంది.
ఇప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో ఎవరన్నా ఉన్నారనుకుందాం, వాళ్ళు ఒకవేళ చేయకూడని విషయాలు ఏమైనా ఉన్నాయా చెప్పండి, మీకు నచ్చినవి.
ఉండయి.
అంటే ఏమేం చేయకూడదు?
ఇటు వెళ్దామా ఇటు బయట ఇటు తిరిగి వస్తారండి అంతలోకి.
వెళ్దాం పదా, వెళ్దాం.
చేయకూడదు విషయాలు.
ఆ,
అక్కడ నుంచో నేను కొట్టుకుంటా.
ఆ,
చేయకూడని విషయాలు
ఆ.
మాకు తెలిసింది చెబుతాను, అదే పెట్టినా.
అంతే, మీ ఏం తెలిసింది?
కళ్ళు ఉండయని
ఉమ్.
అడ్డమైన చెత్త అంతా చూడకూడదు.
<laughs> దగ్గర కదా మైక్.
నోరుందని అడ్డమైన చెత్త అంతా తినకూడదు.
అట్లనే మాట.
అడ్డమైన చెత్త అంతా మాట్లాడకూడదు.
ఆ,
రెండు
రెండు, కాళ్ళు ఉన్నాయని చెప్పి అడ్డమైన చోటకి వెళ్ళకూడదు.
ఉమ్, ఉమ్. అంటే ఎట్ట తెలియాలి అడ్డమైందని?
ఏది అర్థమైందనా?
అర్థమైందేనా? ఇప్పుడు నీకు సిగరెట్ ఏంటంటే మా అంటే జనరల్గా న్యాచురల్గా ఉంది, తప్పు అని అంటలా.
నోడి క్వశ్చన్, మంచి క్వశ్చన్.
సిగరెట్ తాగితే లెన్స్ ఫార్వర్డ్ అవుతుంది, కిడ్నీస్ పోతుంది అని సిగరెట్ మీద వేస్తున్నారు.
అవును అవును
అది మనం చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే,
అంటే అది చూసి కూడా తాగుతున్నామంటే నీకు ప్రాబ్లం లేదు, పోయినా పర్లేదు అని డిసైడ్ అయ్యి తాగుతున్నట్టు. దానికి మనం చెప్పాల్సిన అవసరం లేదు. అట్లా ఏంటంటే చెడుకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు,
అవును.
ఇప్పుడు బ్యాందీ
మంచిగా చెప్పాల్సి వస్తుంది.
ఓకే ఓకే.
ఒక బ్యాందీ షాప్ ఉండదు. మన గుడికి వెళ్తానికను బ్యాందీ షాప్కి వెళ్తే ఇదే కాళ్ళు. గుడికి వెళ్ళటానికి బ్యాందీ షాప్ వెళ్ళటానికి తేడా ఉండలా?
చాలా ఉంది. గుడికి పోదు అది.
గుడికి పోదు, పోతుంది.
బ్రాందీ షాప్కి వద్దన్నా పోతుంది, 100 మంది పట్టుకున్నా పోతుంది అది.
వద్దన్న పోతుంది.
ఆ?
ఎస్, గుడికి వెళ్ళాలంటే ఎవరైనా గురువో తల్లో తండ్రో ఈ గుడికి చెప్పాలి.
ఎవరో చెప్పాలి కదా నిజంగా.
అదే ఇలాంటి దానికి వెళ్ళాలని చెప్పాల్సిన అవసరం లేదు.
అవును అవును. అంటే మంచికే చెప్పడం అవసరం, చెడుకు అవసరం లేదన్నది బాగుంది.
ఎస్,
యాక్చువల్గా మనం కూడా తీసుకుంటే ఇప్పుడు ఇది ఉంది, పార్క్ ఉంది, ఈ పార్క్ ఉంది.
ఇది బాగుంది, ఇది బాగుంది కదా.
కలుపు మొక్కలు తీసుకో, చండాల మొక్కలు వాటికి ఏం నీళ్ళు పోయక్కర్లేదు, నువ్వేం పెంచక్కర్లేదు.
మనకు కావాలి
కానీ అవి మట్టికి చక్కగా పోతాయి, ఒక్క రోగం కూడా రాదు. మనం మంచి చెట్టు వేసి మంచి పువ్వు రావాలంటేనే దాన్ని నాటాలి, ఆ నీళ్లు పోయాలి, దాన్ని పాదుగా ఉండాలి.
నాటాలి, దానికి నీళ్ళు పోయాలి, పాదుగాపు చేయాలి.
కాబట్టి మంచి తోటం మంచి కోసం కొద్దిగా మనిషి ప్రయత్నించాలంటాను నేను. అది
అవును, కరెక్ట్.
అంటే మంచి పువ్వు రావాలంటే నువ్వు ఎలా ప్రయత్నిస్తున్నట్టు, ఏ పువ్వు వచ్చినా పర్లేదంటే దానికి నువ్వు వదిలేసినట్టు.
<laughs>
నేను మంచిగా ఉండాలనుకుంటే
కొద్దిగా మంచి ప్లేస్కి వెళ్ళాలని మా కోరిక.
కోరిక.
మా వెనకాల ఉంది, దీని ముందెందుకు కొంచెం కొత్తగా ఉంటాయి.
ఏదైనా చేస్తే తృప్తి వస్తుందా? తృప్తిగా ఉండి ఏదైనా చేయాలా?
అబ్బాబ్బా, ఎక్సలెంట్ క్వశ్చన్. ఏంది
ఏదైనా చేస్తే తృప్తి వస్తుందా? తృప్తిగా ఉండి ఏదైనా చేయాలా?
అంటే ఆత్మ పైలోకి వెళ్తే
క్వశ్చన్, దిమ్మదిరే క్వశ్చన్. ఇంకోటి ఏంటంటే చానాలు మనం మానవుడంత ప్రయత్నం అంటే ఏంటంటే ఏదన్నా చేస్తే వస్తుందనేదే అపోహలోనే ఎక్కువ ఉంటాడు.
అవును అవును అవును
24 అవర్స్ అదే దృష్టిలో ఉంటాడు, ఇది చేస్తే వస్తుంది, చేస్తే వస్తుందని.
అవును.
అసలు ఆడ ఉందన్న సంగతి గుర్తిస్తలేదు.
వాడు గుర్తిస్తలేడు.
కాబట్టి అలా ఉన్నదాన్ని ఇంకేదో దానికి లింక్ చేసుకొని అది జరిగితే నాకు తృప్తి అనే ఒక లింక్ చేసుకొని అది జరగకపోతే నాకు దుఃఖం అని ఇవన్నీ టోటల్గా తీసుకుంటే టోటల్ ఈడు తాడు ఈడు చుట్టుకున్నాడు గొంతుకి.
అంటే ఏదుందా లేకున్నా తృప్తి అనేది ఉంటుందా?
తృప్తి
ఎస్, నేను అంటున్నాను తృప్తి అనే నేర్చుకుంటే చేయపోయినా ఓకే, చేసినా ఓకే.
ఓకే.
ఎందుకంటే చేయకుండా ఉండాలనుకుని తృప్తి అనుకోకపోయినా తృప్తి పడదలుచుకుంటే నువ్వు చేసినా పడవచ్చు, చేయకపోయినా పడవచ్చు.
అదే అదే ఆ భావన అనేది ఉండాలని.
మన భావన అనేది మన కంటెంట్ మనకు అర్థం అవ్వాలని సత్యం ఒకటి.
మీకు సింపతి ఉందా? ఎవరైనా బాధపడుతుంటే మీరు బాధపడతారా, లేకపోతే ఏమైనా సాయం చేసి పక్క జరుగుతారా?
చింపత ఉంది
అయ్యయ్యో పాపం.
అని చింపుతుంది, దాన్ని ఎక్కువ సేపు మొయ్యం.
అది ఏంటంటే మనిషి ఏదో కప్పుకొని ఒక యాక్సిడెంట్ అయింది కదా, పడింది హెల్ప్ చేద్దామని ఓకే ఓకే
అది ఆ రెస్పాన్స్ వరకు ఓకే.
అంతేగాని
దానిని పూజించి ట్రావెల్ చేసి అలా ఎందుకు జరిగింది, అతను ఇంతకు ముందు ఏమైనా చేసి ఉంటాడా, తాగి ఉంటాడా.
సింపతి అంటే ఇంకా పోయి గంటలు గంటలు వాడిని బుజ్జగించి ఓదార్చి అయ్యయ్యో ఎందుకు ఇట్లా
అదే బుద్ధుడు బాగా ఒక మంచి చెప్పాడు, మంచి ఫైన్ చెప్పాడు. అంటే బోయవాడు ఏదో వెళ్తుంటే ఒక జ్ఞానం అంట అతను తెలివైన, అంటే తెలివి కొంచెం ఎక్కువయ్యే మనకు ప్రాబ్లం అంటానికి రీజన్ చెబుతున్నా చూస్తున్న ప్రేక్షకుల కోసం.
కంట్రోల్ కొంచెం తక్కువ.
వెళ్తుంటే వేరే బోయవాడు బాణం వేసాడంటే వీటికి తెలివి గలవాడు తెలియదంట.
ఓకే,
అప్పుడు ఆ బాణం అంటే పాయిజన్ వేసి కలిపేసి వేస్తాడు పక్షికి, అది కొంచెం సేపట్లో పాయిజన్ పడిపోద్ది అనమాట. ఆ పాయిజన్ ఎక్కుతుందనే సంగతి తెలిసింది. వచ్చి చుట్టూరు కాపాడుతుంటే ఆ తెలివిగలవాడు అన్నాడు అంటే, అరే లేదు అసలు ఈ ఊరు ఈ బాంబే ఇది ఈ బాణం వేసాడు ఎక్కడి నుంచి వచ్చింది
ఎక్కడి నుంచి వచ్చింది నాకు
అది నాకు తెలియాలి,
అది నాకు తెలియాలి, తీయదు అని అంట.
తెలిసిందాక దాన్ని తీయొద్దు.
చచ్చిపోయాడు.
అప్పుడు గబక్కన అంట, నీకు ఈ టైంలో వాడి గురించి ఎతకాల్సిన అవసరం లేదు, ప్రాబ్లం ఏంటి సాల్వ్ చేసుకో. చాలా మంది ఇది ఏం చేస్తారంటే నీకు వచ్చిన ప్రాబ్లాన్ని అసలు వీడు వాడు ఎందుకు చేసాడు, వీడు ఎందుకు చేసాడు అని దీని మీద టైం వేస్ట్ చేసుకుంటున్నాడు, ఎందుకు వచ్చింది అని ఆ క్షణం దానికి రియలైజ్ అయితే కొంచెం సింపుల్గా సాల్వ్ అవుద్ది.
అంతే.
కానీ దానికోసం తోక తొండం వెనక్కి వెళ్ళే పని కొంది ఇప్పుడు నేను బతకట్లా.
అవును, చాలా బాగుంది, మంచి కథ, మంచి కథ, చాలా గొప్ప కథ.
మంచి కదా. నెక్స్ట్ అడగండి ఇంకా.
ఇంకేముంది? ఇంకేమన్నా మీకు కంప్లైంట్స్ ఉన్నాయా ఎవరి మీద? జీవితం పట్ల కానీ మనుషుల మీద కానీ ఏదైనా కంప్లైంట్ ఉందా? కంప్లైంట్ ఏమంటారా ఇంగ్లీష్లో?
ఎవరెవరన్నా ఇంగ్లీష్లో తెలుగులో ఎవరి
తెలుగులో
తెలుగులో
మీదన్నా ఫిర్యాదు,
ఫిర్యాదు. ఫిర్యాదు.
ఫిర్యాదు ఫిర్యాదు.
వీడు మంచోడు వీడు చెడ్డోడు అనేది ఇంతకుముందు కొంచెం ఉండేది అనమాట. ఇప్పుడు ఈ అంటే అరే జ్ఞానం వచ్చిందా అని అంటే అర్థం కాదు,
మాకు అప్పుడు జ్ఞానం వచ్చి మేము
మాట్లాడుతున్నావా లేకపోతే రాక మాట్లాడుతున్నావా మాకు అర్థం కావట్లేదు. మీరు చెప్పాలి, చూస్తే ప్రేక్షకులు దేవుళ్ళు చెప్పాలన్నమాట. ఇంత ఉందా?
నా దృష్టిలో అందరికి జ్ఞానం ఉంది, ఎందుకంటే జ్ఞానం లేదని చెప్పాలంటే ఎంత జ్ఞానం ఉండాలి
ఉంది.
ఓ
అంటే అది లేదని చెప్పడం ఎంత పెద్ద జ్ఞానం తెలుసా?
అలాగా. ఇప్పుడు ఏంటి, ఇంతకుముందు ఎవరైనా కోపడ్డా కానీ వాడు ఎందుకు కోపడ్డాడు అని చెప్పి కోపం వెళ్ళేది. ఇప్పుడు పాపం తెలియలేదు సీన్. ఎందుకనంటే ఇప్పుడు దానికి ఉదాహరణ కథ ఒకటి చెప్పండి. మన నాటకం వేసావు, నువ్వు ఎళ్ళ క్యారెక్టరు, నేను ఒక రబడీ క్యారెక్టరు, బంగారం ఏదో క్యారెక్టర్లు వేసినాయి. మన ఫ్యామిలీ సరదాగా మన వాళ్ళు అందరికీ ఒక నాటకం వేద్దాం అనుకున్నాం. వేసిన నాటకంలో చేసి నువ్వు యాక్ట్ చేస్తాను, నేను యాక్ట్ చేస్తాను, రే అన్న ఏదో తిడుతున్నాను. నువ్వు చూస్తే ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేస్తున్నారు చూసేవాళ్ళు. ఒరే మన మేనల్లుడు భలే పాడుతున్నాడు, ఆ మనవరాలు యాక్ట్ చేస్తారు, ఇట్లా అందరూ ఎంజాయ్ చేస్తున్నాం. అట్లా ఈ ప్రపంచమైన నాటకంలో కోప్పడేవాడు, బాధపడేవాడు, నవ్వేవాడు అందరూ మన ఫ్యామిలీ, మన అందరూ చూసి ఎంజాయ్ చేస్తున్నాం.
తర్వాత ఏంటంటే కంప్లైంట్ ఏం లేదు కదా, మన ఫిర్యాదు చేసే అంత వీక్తనం రెండోది లేదు.
ఫిర్యాదు
చాలా వీక్ విషయం. అంటే అంటే బ్లేమ్ కాదు, అంటే వీడిని కించపరుచుకొని వీడిని తక్కువ చేసుకొని
ఉత్తుత్తగానే బ్లేమ్ చేయడము, ఫిర్యాదు.
చేసుకొని నన్ను ఎత్తన్నాడు
ఇంకోటి మీద నన్ను టన్నని కంప్లైంట్ ఇస్తున్నాడు చూడు, అది చాలా సేముతనం, చాలా లోతనం.
అంటే ఏముందంటే వాడు అనేది ఏమో ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు వాడు ఎదవని వెళ్ళాడు ఇప్పుడు ఒక మాట, ఇప్పుడు ఎదవ నన్ను అన్నాడు వాడు, నేను ఎదవనా నేను ఎదవనా అని చెప్పి పోలీస్ స్టేషన్లో వెళ్ళామనుకోండి, వీడు 10 మాటలు 100 మాటలు ఎదవ అనుకో, వీడు వెళ్ళి వాడు అనేది ఒకటే, వీడు 100 మాటలు ఎదవనేనా ఎదవనేనా అని చెప్పి కంప్లైంట్ ఇచ్చి గుర్తుగా కంప్లైంట్ వాడికి ఇచ్చి పోలీస్ స్టేషన్ ఎదవన్నాడు నన్ను అని చెప్పి కానీ ఆ దగ్గర ఎదవని చెప్పి 24 అవర్స్ ఎదవ అవుతున్నాడు వీడు.
వాడు అన్నది ఒకటే అనుకొని ఇప్పుడు ఏంటంటే మనిషి
ఇదేమైందంటే ఒక చిన్న జోక్ రియల్గా జరిగింది. భారత్ మాతకి జై అనమంటే అసదుద్దీన్ ఓవైసీ అనని చెప్పాడు. అప్పుడు ఎవరో అడిగారు, ఏమన్నారు మీరంటే భారత్ మాతకి జై అని చెప్పి అనని చెప్పాడు. అట్లా అనుకుంటుంది చాలాసార్లు అన్నాడు.
ఇంకో కొత్త నేర్చుకునేది ఉందంట.
అననని చెప్పి చెప్పాలంటే అనాలి కదా, మై
అన్నాడు.
భారత్ మాతని అనను అను
భారత్ మాతకి జై అని అనను అనను అని చెప్పి నువ్వు అంటూనే ఉన్నావు ఆల్రెడీ.
అంటే కంప్లైంట్ అనేది ఒకటికి
ఇప్పుడు క్వశ్చన్ వెధవా అన్నాడు, ఇప్పుడు పోలీసులు అడుగుతాడు లేకపోతే ఎవడో అడుగుతాడు, ఆయన అన్నాడు నువ్వు అది నమ్ముతున్నావా, అది నీవే అనుకుంటున్నావు అనుకోవట్లేదు అంటే కేసు లేదు, అనుకుంటుందా అంటే నువ్వు ఆల్రెడీ అనుకున్నదే వాడు అంటున్నాడు కదా, కేసు లేదు.
కేసు లేదు. వాడేముంది
అసలు అసలు మన కొటేషన్ చెప్పాలంటే కంప్లైంట్ మొత్తం అహంకారానికి సంబంధించింది.
అవును,
వాడు వచ్చి నేను ఎదవనాను కాబట్టి నువ్వు ఎదవ కదా, నువ్వు మంచోడు అంటే అహంకారం దిగుద్ది.
ఏదో ఒక చిన్న ఒక తనకు ఒక ఇంపార్టెన్స్ రావాలని ఒక మనిషి ఏదో చేస్తున్నాడు ఓవరాల్గా తెలుస్తుంది.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మేము
ఎక్సలెంట్ ఎక్సలెంట్.
పట్టుకోండి, ఇది తలపా కట్టుకుంటా.
పట్టుకో, ఇప్పుడు మేము నేర్చుకున్న సత్యం ఏంటంటే ఎవడన్నా ఎదవ అన్నాడు అనుకోండి, thanks అనిపిస్తుంది. అంటే నేను నాలుగు మంచోడు అనుకున్నాను, ఎదవ నన్ను గుర్తు చేసావు, నువ్వు అన్నట్టు కరెక్ట్, నేను ఎదవ నేను అని సత్యాన్ని మనకు క్లారిటీ అవుతుంది.
అంటే ఎదవని చెప్పడానికి చాలా చాలా గట్స్ కావాలి ఒక మనిషికి, బట్ అది తీసుకున్న కూడా కావాలి.
గట్స్ కావాలి కదా,
మేము వచ్చి తీసుకుందాం తలుచుకున్నాం.
తీసుకు తెలుసుకున్నాం. వాడు ఏమన్నా పర్లేదు. అంటే మేము చెప్పేది ఒకటంటే, ఈ సందర్భం చెప్పేది ఏంటంటే, మన మిత్రుడు అంటాం కదా, మన మిత్రుడు అన్ని మంచి కోరతాడు, మంచిని గురించి ఎతుకుతాడు, మన శత్రువే మనలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ ఎతుకుతాడు, చాలా గొప్పవాడు వాడు.
అవును అవును అవును
అర్థమైంది కదా, మనలో ఉన్న మిస్టేక్ అన్నీ వాడు ఎత్తి చూపుతాడు. కాబట్టి thanks, నీకు పని వాడు లేకుండా పని మానేసి ఆ ప్రాబ్లమ్స్ నా ఎమ్మటి తిరుగుతున్నావు కాబట్టి వెరీ గుడ్ thanks అని సత్యాన్ని అనుకున్నాను.
అవును, చాలా చాలా బాగుంది. ఏదో సినిమా చూసాను నేను, అందులో ఒక కథ భలే ఉంటుంది, కథాంశం చాలా గొప్పది. ఒక డైమండ్ దొంగతనం చేయాలి, చాలా సెక్యూరిటీ ఉంటుంది. అయితే ఇప్పుడు ఆ డైమండ్ దొంగతనం చేయాలి, సెక్యూరిటీ ఉంటుంది, ఆ హీరో దాన్ని బ్రేక్ చేయలేడు.
ఇట్లా
అప్పుడు హీరో ఏం చేస్తాడు, చాలా తెలివైన దొంగలు ఉంటారు అదే ఊర్లో అదే రాజ్యంలో, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ డైమండ్ పక్కన ఇంకోటి ఉంటుంది వస్తువు, దాన్ని దొంగతనం చేయాలి, నీకు ఎంత డబ్బులు కావాలంటే అన్ని డబ్బులు ఇస్తా అని వాళ్ళతో పాటు వీడు ఉంటాడు. అట్లా అంతవరకు వెళ్ళి మొత్తం వాళ్ళు ప్లాన్ చేస్తారు, ప్లాన్ చేసి వాళ్ళతో పాటు డైమండ్ ఎత్తుకొచ్చుకుంటారు. అంటే బీ ఇంటెలిజెంట్, అంటే అన్ని నువ్వు
అన్నీ నువ్వు చెయ్యి, మెయిన్ నాకు కావాలి.
అలా చేసినందుకు వాడు కొంత డబ్బు ఇచ్చాడు, డైమండ్ తెచ్చుకుంది వాడికి చాలా డబ్బు వచ్చింది.
అన్నీ మనం చేస్తామని కాదు, ఎంతో కొంత వేరే వాళ్ళు చేస్తారు. మనం ఇంకోటి అందరితో కలిసి ఉన్నాం కాబట్టి ఈ పోటీలు పోరాటాలు అక్కర్లేదబ్బా.
ఎస్ ఎస్
ఏదో ఇప్పుడు ఎవడో ఏదో అన్నాడు, అంగీకరిస్తే అయిపోతుంది, సరే లేరా నీకు అట్లా అనిపించింది అంటే అయిపోతుంది.
సరే నీకు అట్లా అనిపించింది కదా, నీకు అట్లా తప్పులేదు. అది నన్ను అన్నందువల్ల ఈగో అవుతుంది అనుకో, అను పర్లేదు, ఎదవన్నందువల్ల నీ కొంచెం ఆనందపడుతున్నావు, సంతోషపడు అనే దాన్ని మనం తీసుకొని సేఫ్ అనేది అంటున్నా.
అంతే అంతే.
అంటే ప్రాక్టీస్ చేస్తున్నాం అనమాట, ఏం ఇబ్బంది మిస్ అవ్వకుండా ప్రాక్టీస్ కూడా చాలా ఇంపార్టెంట్గా.
ప్రకృతిని చూస్తే ఏమనిపిస్తుంది అంటే చెట్లు, నా ఉద్దేశం చెట్లు చేమలు ఇట్లాంటివి.
ప్రకృతి
అట్లాగా మనిషి జీవించాలనే ఒక
అది ఏంటంటే మనకేంటంటే ప్రకృతి అంటే మనకు కొంచెం చాలా అది ఏంటంటే ఇప్పుడు ప్రకృతి ఉంది, భూమి ఉంది, మంచోడు రీక్ష మంచి కొటేషన్ చెప్తున్నాడు కాబట్టి ఆయనే నడవండి, సెంటర్ సరళపల్లి జైల్లో ఉన్న ఖైదీలు నడవకూడదని భూమి అంటలా, అంత సమానం చూస్తుంది. ఇది గుడ్ కొటేషన్. మనకు భూమి గాలి ఉంది
సర్వసమానత్వమే ప్రకృతి అంటే.
చూస్తుంది. అది ఏ మంచోడికే నేను పని చేస్తాను, చెడ్డోడు చేయను అంటలా గాలి, అది పని చేస్తుంది.
అవును అవును
ఆకాశం ఉంది, నా గొడుగు కింద మంచోళ్ళు ఉన్న చెడ్డోళ్ళు అవసరం లేదు అంటలేదు, అది మంచి పని చేస్తుంది. పంచిపోతాలే కొంచెం మనకు నడుచుకుంటే సమానత్వం వీటిలోనే ఉంది.
అవును
అంటే వాటిలో నుంచి వచ్చాం కాబట్టి మనం వాటిలో నుంచి వచ్చి నువ్వు ఐసా వచ్చి వాటిలో నుంచి వచ్చి మనం అది కరెక్ట్గానే ఉంది, వచ్చి మనకెందుకు నీకు దురద అన్నది అని మనకు అర్థమవుతుంది.
అవును అవును అవును.
అర్థమైందా? కందకలేని దురద కత్తికి ఎందుకు అంటారు కదా సామెత.
<laughs> అదే కందకు నేను
భూమి అంటే భూమి పంచిపోతాలు ఆధారంగా ఈ దేహం అది అనాలి.
అంటే
నా వాళ్ళ మీరు అని నేను వచ్చి నేను అంటున్నాను కాబట్టి.
అంటే ప్రకృతిలో మనసు అనేది లేదు కాబట్టి సమానత్వం ఉంది అక్కడ. మనిషి ఎందుకు చూపించలేకపోతుంటే వాడికి మనసు ఉంది కాబట్టి వాడు గుర్తించగలుగుతున్నాడు, కుల మతాలని వివక్ష గుర్తిస్తున్నాడు కాబట్టి వాడు సఫర్ అవుతున్నాడు. అందుకే నేను ఇప్పుడు టీషర్ట్లో వాడు ప్రింట్ చేద్దాం అనుకున్నా కదా, రెండో టీషర్ట్ లేదు, జ్ఞాని మనసు లేని మనిషి.
సరే ఇంకో టీషర్ట్ మీద వేద్దాం ఆడితే ఏం చేద్దాం?
ఇంకో ఇంకో రోజు ఇంకో రోజు ఎల్లుండి.
ఎందుకు మనసు లేని మనిషి? అదే మనసు లేని మనిషి ఎందుకు? మనసు ఉంటే భేదభావం వచ్చేసింది.
ఓహో,
జ్ఞాని ఎవడంటే మనసే లేదు, అందుకని వాడు అందరినీ గుర్తిస్తున్నాడు, అందరికీ చెప్ప.
ఎందుకు మా ఒక ఏం లేదు, మా ఈ మంచి కొటేషన్కి వచ్చింది అనుకోండి, మా ఫైటర్స్ 10 మందికి చెప్తే
అదే మీరు చెప్తే ఇద్దాం,
మేము ఆ టీ షర్ట్లో సెట్ చేస్తాం,
టీ షర్ట్ ఇచ్చామనుకో, మేము ఇస్తాం, వాళ్ళు గిఫ్ట్ ఇస్తాం.
వాళ్ళు గిఫ్ట్ ఇస్తాం. మంచి కొట్టేసిందమ్మా, ఒకే కలర్ లాగా బంగారు తల్లి మన దాంట్లో కూడా.
చేద్దాం.
ఓకే
నేను రేపు వెళ్ళి మేము కంపోజ్కి వెళ్ళి సెలెక్ట్ చేసుకుంటాం మా గూన్స్కి.
అలాగే.
గూన్స్ వచ్చారు
గూన్స్ అంటే తెలుసా? గూన్
ఫైటర్స్ ఉంటారు ఇంగ్లీష్లో స్టైల్ గూన్స్ యాక్షన్ మా
యాక్షన్
మనకి ఇంగ్లీష్ రెండు పదాలు ఉన్నాయి.
స్టంట్ గాయస్
బూన్, బూన్ అంటే వరం, గూన్ అంటే రౌడీ.
మేము వాళ్ళు వాళ్ళు మీటప్ వచ్చి అని పిలుస్తాం మేము వాళ్ళని. ఓ భగవంతుడు పిల్లలారా అని పిలుస్తాం.
మీటప్ వచ్చి
ఎప్పుడన్నా మీ టీం ఉంటారు కదా, ఒకసారి పిలిస్తే నేను ఒక చిన్న వీడియో చేసుకుంటా.
డెఫినెట్గా
మీ ఫైటర్స్ ఉంటారు కదా,
ఓకే
డెఫినెట్గా
అట్లా వాళ్ళందరూ మంచిగా ఉంటారు చూడ్డానికి.
సూపర్గా ఉంటారు. నువ్వు సరదా వాళ్ళతో మాట చేసుకున్నావు, వాళ్ళతో నువ్వు కూర్చుకో, రౌండ్ కూర్చున్నా.
చూడు
రౌండ్ కూర్చొని జస్ట్ వాంట్
సో మీరు వెళ్ళేది ఎల్లుండి వెళ్ళేది మీరు.
అంతే కదా, ఎల్లుండి మళ్ళీ నేను 30 తారీఖు వరకు కలవను, ఆ తర్వాత ఎప్పుడన్నా చూసుకుందాను.
ఆ తర్వాత వచ్చినా చూసుకున్నాను important.
అలాగే అలాగే. సో ఇది మన రామ్ లక్ష్మణ్ మాస్టర్తో ఒక వెరీ స్పాంటేనియస్ కాన్వర్జేషన్. దీంట్లో ఎజెండాస్ ఏమీ లేవు, ఉన్న చోట హాయిగా ఉండండి.
Yes,
ఏం తెలుసుకుంటే హాయిగా ఉంటారో, ఏం తెలుసుకుంటే ప్రశాంతంగా ఉంటారో ఆ తెలుసుకున్న కొంతనే జ్ఞానం అని, మిగతాదంతా అనవసరం. ఓకేనా? So thank you masters.
thank you thank you thank you బంగారు తల్లి. ఇది మీద.